ఎలా ఉన్నారు అందరూ? హలో, హాయ్, ఏం చేస్తున్నారు? టీ తాగారా? నేనైతే ఇప్పుడు పూజ చేసుకొని టీ తాగుతున్నాను. టీలోకి ఎంతమందికి ఏ బిస్కెట్ అంటే ఇష్టం? లేదా బ్రెడ్ ఇష్టమా? లేకపోతే కొంతమంది బొరుగులు తింటారు. అలా మీకు ఏది ఇష్టము చెప్పండి. తాగారా లేదా? ఇక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది మా ఇంటి దగ్గర, చూడొచ్చు మీరు. అంతా గలీజ్ గలీజ్ చేసేసినారండి. ఎంత అయిపోయింది చూడండి. నా ఫ్రెండ్స్ వాళ్ళైతే ఓలీగా వేస్తున్నారు అక్కడ. మీకు ఒక షర్ట్ అయితే కనపడుతుంది కదా, ఓలీగాలు వేస్తున్నారు. ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోవచ్చండి. ఈవినింగ్ వాక్ ఎవరెవరికంటే ఇష్టం? నార్మల్గా ఈవినింగ్ వాక్ ఎవరెవరికంటే ఇష్టం చెప్పండి. మార్నింగ్ వాక్ లవర్స్ కూడా ఉంటారు, ఈవినింగ్ వాక్ లవర్స్ కూడా ఉంటారండి. ఇప్పుడు మీరు ఈవినింగ్ వాక్ లవర్సా లేకపోతే మార్నింగ్ వాక్ లవర్సా? ఫ్రైడే పూజ చేసేసుకున్నారా? హాయ్ అక్క, కోటేశ్వరరావు హాయ్. నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను అక్క, 1 మంత్ అవుతుంది. Congratulations. Marriage bureau Srinu hi. First like, thank you. ఎవరైతే నాకు సపోర్ట్ చేసి ఇలా ముందుగా నడిపిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి thank you. Tea తాగారా?
కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు కొంచెం కంటెంట్ అనేది చూసి ట్రై చేస్తూ ఉంటే మీకు కూడా కొంచెం సపోర్ట్ అనేది వస్తూ ఉంటుందండి. మనం అనుకుంటాం కానీ అది జరిగే దానిలో అయిపోతూ ఉంటుంది. Thank you first like. Thank you Koteswararao. వానలు పడుతున్నాయా? చూసారా నా బ్యాక్ లైవ్ చూసారా అందరూ? మా తాత వాళ్ళ ఊరికి వెళ్ళింటి, మీకు లైవ్ అయితే పెట్టాను.